NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటాన్ని విజయ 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 శిఖరాలకు నడిపించినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పాదావ పాదాభివందనం తెలియజేసుకుంటూ, ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని బట్టి మాలా మాదిగ ఉపకులాల్లో ఉన్నటువంటి అనైక్యతగా ఉన్నటువంటి ప్రభుత్వ విధానాలన్నింటినీ కూడా ఒక కులమే ఆర్జిస్తున్నటువంటి దాన్ని దానికి అనుగుణంగా మరి వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. దాని యొక్క విధానాలని బయట పెట్టే విధంగా ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అంటే జనాభా దామాషా ప్రకారంగా SC వర్గీకరణ అమలు పరుచుకోవాలనేటువంటి ఉద్దేశాన్ని కేంద్ర ప్రభుత్వాలు చేసుకోవాలనేటువంటి తీర్పునికి తీర్పుకి చెంపపెట్టుగా ఈరోజు సెవెన్ మ్యాన్ కమిటీ ధర్మాసనం తీర్పు ఇవ్వడం జరిగింది. అది కృష్ణమాదిగ గారి యొక్క పోరాట ఫలితం వల్లనే ఈరోజు ఈ యొక్క తీర్పు వచ్చిందనేటువంటి విషయాన్ని మేము గుర్తు చేసుకుంటూ మరి సిహెచ్
అధికారి నాయకత్వంలో ఎస్సీల్లో ఉన్నటువంటి అసమానతలను తొలగించడం కోసం MRPS అనేటువంటి ఉద్యమం ప్రారంభించి మరి ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటంలో ఈరోజు అంతిమ తీర్పు మాదిగల వైపు సుప్రీంకోర్టు ప్రకటించడం జరిగింది. యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం జరగాలనేటువంటి విద్యా ఉద్యోగ రంగాల్లో అనేక రంగాల్లో ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి అనేక అవకాశాలను మాదిగలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలు సమానంగా పంచుకోవడం కోసం, సమగ్ర అభివృద్ధి కోసం ఈరోజు కృష్ణమాదిగ గారి ఏ చే పోరాటం అయితే చేశారో దాని ఫలితంగానే సుప్రీంకోర్టులో ఈరోజు తీర్పును వెలువడడం అందరికీ సంతోషకరమైనటువంటి విషయం.
మందకృష్ణ గారు చేపట్టిన ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి ఈరోజు స్వాతంత్రం వచ్చినట్టుంది. ఎందుకంటే ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం జరగాలంటే ఏబిసిడి వర్గీకరణ జరగాలని చెప్పి సుదీర్ఘమైన పోరాటము న్యాయమే గెలిచింది. ఇన్ని రోజులు కూడా నా అన్యాయం ఓడింది. దీని ముందర న్యాయం గెలిచిన ఈ శుభ సందర్భంగా బేడ బుడగ సంఘాలైన మాకు కూడా న్యాయం జరుగుతుందని చెప్పేసి చాలా సంతోషం.